హలో హాయ్ నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా డేట్ చూసుకుంటే మే నెల ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు బుధవారం. యార్డుకి గుంటూరు మిర్చి మార్కెట్ యార్డుకి రాష్ట్రం నలుమూలల నుంచి దగ్గర దగ్గరగా ఇరవై ఆరు ఇరవై ఏడు వేలు మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది. చాలా తక్కువగా వచ్చినాయి. కొంత నిన్న వాతావరణం కూడా వర్షాలు అక్కడక్కడ పడటం వల్ల సరుకులు అయితే ఎత్తలేదండి, తీసుకురాలేదు రైతు సోదరులు. ఈరోజు కొంత స్టాకులు ఉన్నాయి. ఈరోజు ఈ మిర్చి రకాలు అన్ని రకాలు అయితే రావట్లేదు, కొన్ని రకాలు అయిపోయినాయి. ఆ వచ్చిన రకాలు క్వాలిటీలు ఎలాగున్నాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏసీలు ఏమన్నా కొన్ని మిర్చి రకాలు పెడుతున్నారు, వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు అసలు మార్కెట్ పొజిషన్ అనేది సేల్స్ ఏ విధంగా ఉంది అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందుగా ఈరోజు మార్కెట్ ముందుగా three thirty four super ten నాటు రకాలు, దేశవాళ రకాలండి. దేశవాళ రకాలు సేల్స్ పరంగా బాగుంటుంది. ఇవి చూస్తే ఆల్రెడీ ఇవి కూడా క్వాలిటీలు తగ్గిపోయినాయి. ఉన్న క్వాలిటీ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మీడియం క్వాలిటీలు తొమ్మిది వేలు కానించి పదకొండు వేలు దాకా జరిగితే, పదకొండు వేలు కానించి పదమూడు వేలు దాకా మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు బెస్ట్లు, డీలక్స్లు పదిహేను, సూపర్ టెన్ ఏదన్నా ఎక్కడన్నా క్వాలిటీ పరంగా బాగుంటే పదిహేను వేలు పైన, ఎక్కువగా పదిహేను వేలు మార్కెట్ మనం అనుకోవాలండి వాస్తవంగా. ఇంకా తేజాకు సంబంధించి అటు మీడియం పదకొండు వేల ఐదు వందల కానించి పదమూడు వేల ఐదు వందల దాకా మీడియం రకాలు జరిగితే, పదమూడు వేల ఐదు వందల కానించి పదిహేను వేలు పదహారు వేలు దాకా మీడియం బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు పద్దెనిమిది దాకా బెస్ట్లు, పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు ఎక్కువగా డీలక్స్ అండి. ఏదన్నా ఒకటి రెండు అక్కడక్కడ కొద్దిగా క్వాలిటీల పరంగా బాగుంటే పద్దెనిమిది వేల వందలు, సూపర్ అయితే పంతొమ్మిది డీలక్స్ అనుకోవాలి. ఎక్కువగా మార్కెట్లో సేల్స్ పరంగా మనం తేజాలు చూసుకుంటే అటు పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి పదిహేడు వేలు దాకా, అంటే అటు మీడియం, మీడియం బెస్ట్లు, బెస్ట్లు. డీలక్స్లు ఎక్కడన్నా కందుకూరు వైపు రెండో కోతలు లా కొంచెం లేటుగా పంట వేసినవి వస్తే క్వాలిటీ ఉంటే జరుగుతున్నాయి. ఏసీ అయితే ఇరవై వేలు పైన, ఇరవై వేల ఐదు వందలు, ఎక్కడన్నా ఒకటి రెండు సార్లు ఇరవై వేల ఏడు వందలు ఎనిమిది వందలు అంటున్నారు. నేను చూడలేదు, తర్వాత మీకు వీడియో పెడతాం జరుగుతుంది ఖచ్చితంగా. మీకు ఆ క్వాలిటీ ఎలా ఉంది, ధర కరెక్టేనా కాదా అనేది తెలియ తెలియజేస్తాను. త్రీ థర్టీ ఫోర్ కూడా సూపర్ టెన్ అయితే పదహారున్నర పదిహేడు వేలు దాకా జరుగుతుందండి. తర్వాత రకాలు వచ్చేసి ఇంకా బంగారం, బుల్లెటు, ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. కొన్ని రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. ముఖ్యంగా రైతు సోదరుడు గమనించండి, మీడియం రకాలు అన్ని మిర్చి రకాలకు సంబంధించి కొంచెం సైజు తక్కువ రంగు ఉన్న కాయలు మీ లో మీడియాలు కానీ మీడియాలు కానీ అటు ఏడు వేలు కానించి తొమ్మిది వేలు దాకా జరుగుతున్నాయండి. అన్ని మిర్చి రకాలకు సంబంధించి ఏడు వేలు కానించి తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు టాప్ అన్ని మిర్చి రకాలు క్వాలిటీని బట్టి.
ఈ బంగారం బుల్లెట్ ఈ రెండు కూడా అటు మీడియం క్వాలిటీలు తొమ్మిది వేలు కాడి నుంచి మొదలవుతున్నాయి, పదివేలు దాకా. మీడియం బెస్ట్ అయితే పది నుంచి పదకొండు, పదకొండు వేల ఐదు వందలు, బెస్ట్ అయితే పన్నెండు నుంచి పదమూడు, డీలక్స్ అయితే పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు. ఎక్కువ క్వాలిటీ పరంగా బాగుంది అంటే పద్నాలుగు వేలు అండి బంగారం కానీ బుల్లెట్ కానీ. ఇంకా తర్వాత ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి అన్ని రకాలు కూడా టూ సెవెన్ ఫోర్ కానీ, two six nine, two seven five, ఈ సంఘం క్లాసిక్ ఈ రకాలు. ఎందుకంటే ఆల్రెడీ క్వాలిటీలు తగ్గిపోయినాయి, ఉన్న క్వాలిటీలు సేల్స్ పరంగా హైయెస్ట్ రేటు లోయెస్ట్ రేటు మనకు తెలియజేయడం కోసం నేను వ్యాపారస్తులను కనుక్కుంటే క్వాలిటీ ఉన్నప్పుడు ఎలా ఉంటుందండి అన్నప్పుడు వాళ్ళు చెప్పటం. కాకపోతే క్వాలిటీ తగ్గిన లోయెస్ట్ అయితే ఎనిమిది వేలు కాంచి చెప్తుండడం జరిగిందండి. కొన్ని కొంటున్నారు ఎనిమిది వేలు కాంచి పదివేలు కొన్ని రకాలు. క్వాలిటీ ఉన్న మిర్చి అయితే పన్నెండు నుంచి పన్నెండు వేల దాకా జరుగుతున్నాయి ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల. తర్వాత రకాలు కుబేరా టూ సెవెంటీ త్రీ, ఈ రెండు రకాలు కూడా కుబేరా కుబేరా టూ సెవెంటీ త్రీ ఈ రెండు మిర్చి రకాలు క్వాలిటీ సైజు తగ్గినాయి. ఎనిమిది వేలు కాడి నుంచి మొదలుకొని హైయెస్ట్ రేటు అంటే లోయెస్ట్ ఎనిమిది వేలు అనుకోవాలి మనం క్వాలిటీ, ఎందుకంటే సైజు తక్కువ ఎగురు పిక్కలు వస్తున్నాయి, జింగిడీల టైపులు చిన్న చిన్నవి. హైయెస్ట్ అయితే పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు. తర్వాత షార్కు రోమి టూ సిక్స్ నాన్ ఏసీ రకాలకు సంబంధించి అటు మీడియం రకాలు, మీడియం క్వాలిటీలు మనం కనుక చూసుకుంటే తొమ్మిది వేలు పదివేల కాంచి మొదలవుతున్నాయండి. ఈ రకాలు ఉన్నాయి మార్కెట్లో జరుగుతున్నాయి కూడా. కొన్ని వీడియోలు కూడా మీకు తర్వాత చూడండి, నెక్స్ట్ వీడియోలు తీయడం జరిగింది. ఈ రకాలు పదివేలు కాంచి తొమ్మిది వేలు కాంచి మొదలయ్యి హైయెస్ట్ కనుక మనం చూసుకుంటే పదిహేను వేలు టాప్ అండి రోమి టూ సిక్స్ క్వాలిటీ పరంగా. ఆ పైన మార్కెట్ కూడా నాకు కనపడలేదు. ఉన్న క్వాలిటీలో కొద్దిగా శుద్ధమైన quality, best play best best plus deluxe తక్కువ, ఈ పదిహేను వేల దాకా జరిగినాయి షార్కులు. ఇంకా ఆరుమూరు కూడా అటు లోయెస్ట్ తొమ్మిది వేలు కాంచి మొదలై డీలక్స్ అయితే పదమూడు వేలు. ఏదైనా సూపర్ క్వాలిటీ ఆరుమూరు రెండో కొత్త కాయల బ్రహ్మాండంగా ఉండే నాన్ ఏసీ కాయలు అనుకుంటే పైన పదమూడు వేలు పైన పదమూడు వేల పైన జరుగుతున్నాయి. తర్వాత three double five three double five బాగా చిన్న చిన్న సైజు కొంచెం డ్రైలు ఉంటే సేల్స్ ఉందండి. మనం క్వాలిటీ పరంగా మాట్లాడుకుంటే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అటు ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు కానించి హైయెస్ట్ అయితే పదమూడు నుంచి పదమూడు ఐదు వందలు పదమూడు హైయెస్ట్ రేట్లు అంటే డీలక్స్ క్వాలిటీ అండి. డీలక్స్ అంటే మంచి నాణ్యమైన మిర్చి రకం రకం పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు. సింజెంటా బ్యాడ్కి కూడా లోయెస్ట్ మనం గమనించినట్టయితే అటు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు సైజు తక్కువ రకాలు. హైయెస్ట్ అయితే బాగా క్వాలిటీ పరంగా టాప్గా ఉంది నానేసి మన దేశవాళ టైప్ అయితే పదమూడు వేలు ఎక్కువ. ఎందుకంటే కర్ణాటక వైపు వస్తున్నాయి కాబట్టి అంత క్వాలిటీ ఉండదు, సైజు ఉంటాయి కానీ క్వాలిటీ ఉండవు. లేసు కాయ అంటే బాగా తలపలు వస్తుంటుంది. ఈ మన దేశ వాళ్ళు అయితే పదమూడు దాకా జరిగే అవకాశాలు ఉన్నాయి. సేల్స్ పరంగా మాట్లాడుకుంటే అటు పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా సేల్స్ ఉంది. ఇంకా సువర్ణ క్వాలిటీ కనపడలేదండి, బాగా యూరోపికలు వస్తున్నాయి, అవి కూడా ఎనిమిది వేలు కాంచి పదివేలు దాకా జరుగుతున్నాయి. టూ జీరో ఫోర్ త్రీ యార్డ్లో కర్ణాటక వైపు నుంచి వస్తున్నాయి, అటు కర్నూలు కర్ణాటక వైపు నుంచి వస్తున్నాయి, బాగా అధికంగా ఉన్న క్వాలిటీ ఉన్నట్ల. మెయిన్గా చూసుకుంటే తొమ్మిది వేలు కంచి మొదలవుతున్నాయి మీడియం రకాలు. హైయెస్ట్ అంటే బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు పెద్ద జరుగుతున్నాయి. ఆ పైన పెచ్చు రేట్లు జరగటానికి క్వాలిటీ ఉండట్లేదు, అంత క్వాలిటీ లేదు. ఏసీలు కూడా పెడుతున్నారు కానీ ఏసీలో కొంతమంది రైతు సోదరులు అయితే ఇవ్వట్ల. ఇవ్వండి. ఇంకా సీడు రకాలకు సంబంధించి కర్నూలు డీడీ బాగా తగ్గిపోయినాయి, వచ్చినాయని కూడా వస్తున్నాయి కానీ కొద్ది గొప్ప అవన్నీ కూడా మీడియం రకాలు, మీడియం బెస్ట్ రకాలు. మనం హైయెస్ట్ రేట్లో దీంట్లో కొంచెం బాగుంది అంటే పదమూడు వేలు అనుకోవాలా, లోయెస్ట్ అయితే ఎనిమిది వేలు, అంటే మీడియం క్వాలిటీలు ఎనిమిది వేలు. క్వాలిటీ బాగుంది బాగుంది అనుకుంటే పదమూడు వేలు. ఏసీలో అయితే కొంతమంది రైతు సోదరులు కర్నూలు వైపు రైతు సోదరులు అయితే ఏసీలు డీడీలు ఎట్లా జరుగుతున్నాయండి అని అంటున్నారు. డీడీలు అయితే పెద్దగా పెడతలేదండి, ఎక్కడైనా పెట్టినా కానీ రైతులు ఇవ్వట్లేదు, తర్వాత చూద్దామని అనేసి వెళ్తున్నాయి. ఇంకా three four one number five ఈ రెండు రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. ఏ విధంగా జరిగిందని చూసుకుంటే ముందుగా త్రీ ఫోర్ వన్ భద్రాచలం అయితే తొమ్మిది వేలు కానించి పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయండి. ఆ పైన క్వాలిటీ ఉండట్లే, మేను పైన లేదా అని కొంతమంది రైతు సోదరులు అడుగుతున్నారు. క్వాలిటీ లేదు, మేను క్వాలిటీ ఉంటే క్వాలిటీ ఉన్న దగ్గర ధర ఉంటుంది కాబట్టి క్వాలిటీ లేదు కాబట్టి నేను చూసిన కానించి తొమ్మిది వేలు కానించి పద్నాలుగు వేలు అంటే మీడియం కానించి తొమ్మిది వేలు జరిగితే హైయెస్ట్ రేటు పద్నాలుగు వేలు అన్నది కొంచెం బెస్ట్ ప్లస్ బెస్ట్లు అంటే డెలక్స్ లేదు. ఏసీ నా దేశవాళీ అయితే అటు పదివేలు కానించి పదిహేను వేల ఐదు వందలు పదహారు వేలు క్వాలిటీ ఉంటే, మామూలుగా అయితే పదిహేను పదిహేను వేల ఐదు వందలు. నెంబర్ ఫైవ్ కూడా ఇదే పొజిషన్లో ఉందండి. అటు మీడియం పదివేలు కాంచి జరిగితే హైయెస్ట్ అయితే పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. ఎల్లో మిర్చి బాగా పదివేలు పదకొండు వేలు రకాలు ఉన్నాయండి. హై బాగా క్వాలిటీ ఉంటే మనం ఈ క్వాలిటీ జరిగిందని చెప్పుకోవడానికి బాగుంటుంది. పెద్దగా పెద్ద క్వాలిటీలో కనపడతాయి. ఇవ్వండి. ఎరుపు రకాలు అయితే ఈ విధంగా జరిగినాయి. తాలు మామూలు మార్కెట్టే. అటు సీడ్ రకాలు కానీ థర్టీ ఫోర్లు ఇవన్నీ కూడా నాలుగు వేలు కానించి ఏడు వేలు డెబ్బై ఐదు. తేజ విషయానికి వస్తే అటు ఏడు వేలు కానించి పదకొండు వేలు దాకా ఎక్కువ జరుగుతున్నాయి. పైన రంగులు ఉంటే క్వాలిటీని బట్టి. ఇదండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. తర్వాత కొన్ని రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.